విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము dhanussu Rasi వారికి సిక్స్టీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, లాస్ట్ పదిహేను రోజుల క్రితం నేను dhanussu Rasi వారికి ఫస్ట్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై జూలై వరకు, అదే రకంగా మీన రాశి వారి రాశి ఫలాలు కూడా అస్సలు చెప్పడం అంటే చెప్పలేను. అంటే దానివల్ల ఏం జరిగింది ఏంటంటే, చాలా మంది కమెంట్ చేశారు, మీరు dhanussu Rasi అదే రకంగా మీన రాశిని ఎందుకు ఎక్కువ చెప్పట్లేదు. చూడండి, ఇది ఎందుకు చెప్పలేంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ రాశిలోకి ఎక్కువ వ్యూస్ ఎక్కువ ఉండవు, ఆ రాశికి ఎక్కువ వ్యూస్ ఉండవు. కాబట్టి ఒక్కోసారి చూసుకున్నట్లయితే నేను చాలా కష్టపడి వీడియోలు చేస్తుంటాను. ఎందుకంటే ఇది రీచ్ చాలా ఇంపార్టెంట్. నా యూట్యూబ్ ఛానల్ కనుక మీరు పరిశీలించినట్లయితే మీకు అర్థం అవుద్ది. dhanussu Rasi వారు ఎక్కువ ఉండరు, ఎక్కువ శాతం కుంభరాశి వారు, మకర రాశి వారు, వృషభ రాశి వారు, కర్కాటక రాశి వారు ఉంటారు తప్ప dhanussu Rasi వారు, మీన రాశి వారు ఎక్కువ నా జాతక అంటే నా ఛానల్ ఎక్కువ ఫాలో అవ్వరు. దానివల్ల dhanussu Rasi మీన రాశి వారిని ఎక్కువ చెప్పను, మిగతా రాశి వాళ్ళు చెప్తాను. కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు చాలా మంది రికమెండ్ చేశారు. ఇక మొన్న చూసినట్లయితే చాలా మంది కమెంట్ చేశారు, మెసేజ్ పెట్టారు, మీరు dhanussu Rasi మీన రాశి అని చెప్పండి అంటే అంటే నాకు అర్థమైంది ఏంటంటే వీరు కూడా ఫాలో అవుతారు. తర్వాత తెలుసుకుని ఏంటంటే అరే ఒక్క వ్యక్తి కోసం కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే చేసిన ప్రయత్నం కనుక విఫలమైతే చాలా బాధగా ఉంటుందండి ఎవరు కూడా. అది కాబట్టి ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే చాలా అంత మామూలు విషయం కాదు అది. కాస్త దాన్ని రీ దాన్ని చూసుకొని దాన్ని ఎలా చెప్పాలో తెలుసుకొని, అందులో నాకు తెలుగు రాకపోయినా తెలుగు ఎంతో కాస్త మాట్లాడడానికి ప్రయత్నించి నేను చెప్తుంటాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కానీ రాబోయే రోజుల్లో dhanussu Rasi మీన రాశి వారి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి రెగ్యులర్గా చెప్తూనే ఉంటుంటారు. చూడండి, ఇప్పుడు గోచర గ్రహరీత్యా కనుక మీరు పరిశీలించినట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహరీత్యా అయితే ఉండబోతున్నాయి. అండ్ దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఈ మూడు చూసుకోండి. ఆ మూడు గ్రహాలు గోచరం లోపల ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయో చూడండి. దాని అనుసారంగా ఫలాఫలాలు మీరు ఈజీగా తెలుసుకోగలుగుతారు, ఈజీగా తెలుసుకోగలుగుతారు. అని ఒక విషయం ఏంటంటే గోచరం లోపల అన్ని గ్రహాలు పరిశీలించినట్లయితే జలతత్వ రాశిలోనే ఉన్నాయి.
అన్ని గ్రహాలు జలతత్వ రాశిలో ఉన్నాయి, శనికి మినహాయింపు, శని వదిలేసినట్లయితే. చూడండి, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. కర్కటక రాశి లోపల రవి, బుధుడు, శుక్రుడు ఉండబోతున్నాడు. కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. శని కుంభరాశిలో ఉండబోతున్నాడు. రాహు కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం మీన రాశి లోపల ఉండబోతున్నాడు. ఇక్కడ ఒక విషయం మీరు తెలుసుకున్నట్లయితే మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల, మీ రాశి నుంచి షష్ఠ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే కుజుడు, అదే రకంగా గురువు ఉన్నారు. ఇది కొన్ని విషయాల లోపల మీ ఇది కొన్ని విషయాల లోపల మీకు ఇబ్బంది ఇచ్చుద్దండి. ఇది కొన్ని విషయాలు మీకు ఇబ్బంది ఇచ్చుద్ది. అండ్ అందులో ఒక విషయం ఏంటంటే మీ ఫిఫ్త్ హౌస్, మీ సెవెంత్ హౌస్, మీ నైన్త్ హౌస్, మీ ధర్మ త్రికోణం ఏదైతే ఉందో ఈ పాపకర్తరి యోగంలో ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో dhanussu Rasi వారి కండిషన్ ఎలా ఉంటుందంటే కాస్త ప్రిడిక్షన్ అంత ఈజీగా అయితే ఉండదు, కాస్త కఠోరంగా ఉంటుంది, కాస్త ప్రతికూలంగా టైం అయితే ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోలేకపోయినా జరగాల్సింది అదే కాబట్టి మీకు అర్థం అవుతుంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాస్త రాబోయే రోజులు dhanussu Rasi వారికి టైం అంత బాగాలేదు, అంత బాగాలేదు. మీకు అనొచ్చు గ్రహాలు అంత బాగున్నాయండి మరి ఎందుకు బాగాలేదు అనుకోవచ్చు. గ్రహాలు మంచి స్థితిలో ఉన్నాయి, కానీ మీ రాశి నుంచి పొజిషన్ వల్ల సరిగ్గా లేదు, పొజిషన్ సరిగ్గా లేదు. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ డబ్బు లాస్ అవుతారు మీరు రాబోయే రోజుల్లో. అనుకోకుండా ఎవరికైనా డబ్బు కనుక మీరు ఇవ్వాల్సినట్లయితే చాలా ఘోరంగా లాస్ అవుతారు. కాబట్టి ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వండి. ఇవ్వాల్సినట్లయితే ఎవరికైనా కనుక్కోండి, మీరు ఎవరైతే డబ్బు అడుగుతున్నారో వాళ్ళ హిస్టరీ చూడండి, హిస్టరీ చూసే డబ్బు ఇవ్వండి. మీరు కూడా డబ్బు రాబోయే రోజులు తీసుకుంటారు. అలా కాదు కి మీరు మీరు అప్పు చేయరు. రాబోయే రోజుల్లో మీ అప్పు ప్రభావం కూడా పెరగబోతుంది, అప్పు కూడా మీరు పెన్సప్ చేసుకో ఎక్కువ పెరగబోతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే షష్ట్ మీ రాశి నుంచి అష్టమ స్థానంలో గ్రహాలు చూసుకుంటే మూడు గ్రహాలు ఉన్నాయి. భయం భయం అయోమయం, మనసులో ఏదో ఒక రకమైన కంగారు మిమ్మల్ని వెంటాడుతుంటది, మిమ్మల్ని వెంటాడుతుంటది. అస్సలు ఆలోచన సరిగ్గా రాదు, నేనేం చేస్తున్నానని అస్సలు తెలిసి రాదు, ఏం చేస్తున్నాను నేను, నా దారి ఏంటి, నేను చేస్తున్నా ఏంటి అనిపిస్తుంటది. ఇంత ఇంతకు ముందున్న శక్తి అది పని చేస్తుందా చేయదని కొన్ని కొన్నిసార్లు కష్టం కూడా అనిపిస్తుంటది. కానీ పాయింట్ ఏంటంటే మీరు మరీ అంత దిగులు పడకండి, చెప్తున్నా కాబట్టి. కాస్త ఆత్మవిశ్వాసం తగ్గుద్ది, గోచరం లోపల కొన్ని భయం భయం కలుగుతూ ఉంటుంటది, దానికి దిగులు పడకండి. కొన్ని పరిహారాలు చెప్తా చేస్తున్నాను. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు మీరు తప్పకుండా వహించాలి. ప్రత్యేకంగా భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరం. భోజనం పట్ల నియంత్రణ కనుక లేకపోతే నచ్చింది తిన్నట్లయితే ప్రాబ్లం మీకు తప్పకుండా అవుద్ది. డాక్టర్ లోపల ఖర్చులు మీరు చాలా పెట్టాల్సి వస్తుంది, డాక్టర్కి ఖర్చులు చాలా మీరు పెట్టాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకుని, ఎందుకంటే కుజుని సప్తమ దృష్టి ద్వాదశ స్థానంలో ప్రబలంగా ఉన్నది. అలా చూసుకున్నది భాగ్యాధిపతి పంచమాధిపతి అవుతాడు, కానీ ద్వాదశాధిపతి కూడా అవ్వడం వల్ల ఖర్చు చాలా ఎక్కువ పెంచుతుంటాడు. ప్రేమ జీవితంలో చూసుకున్నైతే పర్వాలేదు, అంత అనుకూలంగా అయితే అక్కడ కూడా కనిపించలేదు. పాపకర్తరి యోగం ఉన్న రెండు గ్రహాలు పాపకర్తరి యోగం అని ఈ గ్రహం షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కారణం లేకుండా గొడవలు అవుతుంటాయి ప్రేమ జీవితంలో. చిన్న చిన్న విషయాల కోపం పెరగడం వల్ల డిసప్పాయింట్ అవుతుంటారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ గొడవలు అవుతుంటాయి. చిన్న చిన్న అంటే దుఃఖానికి రెండు దుఃఖాన్ని మధ్య లోపల చిన్న సుఖం ఉంటుంది, అంతే, అది తెలుసుకోండి మీరు. జాబ్ కనుక చూసుకున్నది కార్యక్షేత్రం లోపల బాగుండబోతుంది. కార్యక్షేత్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి స్థితిలో కనబడుతుంది. ట్రాన్స్ఫర్ అయ్యే యోగం చాలా ప్రబలంగా ఉండబోతుంది ఈ dhanussu Rasi వారికి. అండ్ ట్రాన్స్ఫర్తో పాటు ఒక విషయం ఏంటంటే మీరు ఎక్కడైతే ఎలా అయితే పని చేస్తున్నారో కాస్త జాగ్రత్తగా చూసుకొని పని చేయండి. మీ పైన కాస్త రాబోయే రోజుల్లో బ్లేమ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉన్న పని పోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఉన్న పని పోయే అవకాశం కూడా ఉండబోతుంది. కాబట్టి చూసుకొని మీరు పని చేయండి. అని ఎవరితో ఎక్కువ కొట్లాడకండి, ఎవరితో ఎక్కువ అంటే వానితో ఎక్కువ మీరు ప్రదర్శించకండి, నేను గొప్పనని చెప్పుకోకండి. బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉన్నారో కాస్త బిజినెస్ లోపల ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఫారెన్ నుంచి ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకి బాగుండబోతుంది. కానీ ఎవరైతే ఇండియాలో ఉండి రిటైల్ బిజినెస్ చేస్తారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. హోల్సేల్ బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకి అసలు బాగుండదు. మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళు అసలు బిజినెస్ రాబోయే రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కానీ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో అంటే మెడికల్ సంబంధించిన బిజినెస్ వాళ్ళు మంచి నడుచుద్ది. కాస్మెటిక్ ఎవరైతే ఉందో వాళ్ళు మంచి నడుచుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆర్టిస్ట్ సంబంధించిన ఏవైతే మీరు పని చేస్తుంటారో అది మీకు మంచి బిజినెస్ అయితే గ్రోత్ అవుతుంది. ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ బాగుండబోతుంది, పర్వాలేదు, నార్మల్గా బాగా బాగానే చెప్పుకోవచ్చు. కాస్త మీ మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, బ్రదర్తో పాటు చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. అని మీరు ఎవరినైతే ఎక్కువ నమ్మారో, ఏ స్నేహితుడినైతే ఎక్కువ నమ్మారో ఆ స్నేహితుడు కొన్ని కొన్నిసార్లు మీ మీకు చేయించే అవకాశాలు ఉండబోతున్నాయి. అంటే చెయ్యి ఇవ్వాలని తను కూడా అనుకోడు. పరిస్థితి ఎలా చేయిస్తుందంటే మీరు ఎప్పుడైతే ఒక వ్యక్తికి హెల్ప్ అడుగుతారో ఆ వ్యక్తి దగ్గర అప్పుడు అది ఉండదు, అప్పుడు ఆ వ్యక్తి దగ్గర అది ఉండదు, తర్వాత ఉంటుంది, కానీ మీకు అది అప్పుడు అవసరం కూడా ఉండదు. అంటే పరిస్థితి ఆ రకంగానే ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రాలు ఎలా ఉండబోతున్నాయి? ఆర్థిక క్షేత్రాల లోపల ధనప్రదం ఆకస్మికంగా రాబోతుంది. ఈ ధనప్రదం ఆకస్మికంగా రావాలంటే మీరు ఒక పని తప్పకుండా చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు డైరెక్ట్ అంటే షార్ట్ కట్ లోపల ఎలాంటి రకమైన పనులు చేయకండి. ఇది షార్ట్ కట్ చేస్తేనే డబ్బు వచ్చుద్ది, అది అస్సలు అలాంటి మాయలో అస్సలు వెళ్ళకండి. ఇప్పుడు ఇలాంటి చాలా స్కామ్స్ అయితే వెళ్తున్నాయి బయట. మీరు మార్కెట్లో చూసినట్లయితే చాలా స్కామ్స్ ఉన్నాయి, ఆన్లైన్ సంబంధించి మొబైల్ తోటి అన్ని జరుగుతున్నాయి. కాబట్టి మొబైల్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ఉపయోగించండి, చాలా జాగ్రత్తగా చూసుకొని ఉపయోగించండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే రాహుకేతు సంబంధం కేంద్రంతో ఉన్నది. దశమ స్థానంలో కేతు ఉంటే అవుద్ది ఏంటంటే ప్రాబ్లం, యాక్చువల్ ఒక పని పైన అస్సలు స్థిరత్వం ఉండనివ్వడు. చతుర్థ స్థానంలో రాహు ఉంటే ఏం చేస్తున్నాడు అంటే ఏదో చేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయాలి గుర్తు రాదు. దానివల్ల షార్ట్ కట్స్ చేస్తుంటారు. ఈ షార్ట్ కట్ని ఎక్కువ ఉపయోగించడం వల్ల ఇప్పుడు ప్రెజెంట్ కనుక మీరు చూసుకున్నైతే అందరు చాలా మంది ఆన్లైన్ స్కామ్స్ ఆన్లైన్ లోపల లాస్ అవుతున్నారు, స్కామ్స్ ఉన్నారు. అందులో ఎక్కువ శాతం ఎవరు మీకు తెలుసా? అగ్నితత్వ రాశిలో ఎక్కువనే. అందులోపల dhanussu Rasi, సింహరాశి, మేషరాశి, ఈ మూడు రాశిలో ఆన్లైన్ స్కామ్ లోపల చాలా ఇరికిపోయారు. ఈ మూడు రాశిలో ఆన్లైన్ స్కామ్ లోపల చాలా ఇరికిపోయారు. అది ఎందుకు ఇరికిపోయారు చూస్తున్నట్లయితే రాహుకేతు సంబంధం జలతత్వ రాశిలో ఉన్నది కాబట్టి వీళ్ళు ఇరికిపోయారు. ఆ విషయం తెలుసుకోండి.
అని విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులు చాలా మంచి టైం అయితే ఉండబోతుంది. కాస్త స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. కెరియర్ పరంగా కాస్త మీకు చాలా ఛాలెంజ్, చాలా అంటే చాలా ఛాలెంజింగ్గా ఉండబోతుంది. మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాన్ని ఇంకా చాలా గట్టిగా చేయాలి. మీరు ఏ పని అయితే చేస్తున్నారో దాన్ని ఇంకా కాస్త కాన్సన్ట్రేట్ అయి చేయండి. సలహాలు సూచనలు పాటించండి. ఈ ప పదిహేను రోజులు ఎవరినైనా గురువుని చేసుకోండి. వాళ్ళు చెప్పిన మాట మొత్తం వినండి. వాళ్ళు ఏమైతే చెప్తారో దాన్ని పాటించండి, దాన్ని ఫాలో అప్ అవ్వండి. మీ మాటలు కనుక మీరు ఏదైనా చేసినట్లయితే అస్సలు వర్కౌట్ అవ్వదు, అస్సలు వర్కౌట్ అవ్వదు. నేను మీకు ఇది భయపెట్టట్లేదు, మళ్ళీ చెప్తున్నా, నేను మిమ్మల్ని భయపెట్టట్లేదు. భయపెట్టాల్సినట్లయితే అవి మాటలు వేరేగా ఉంటాయి. నేను మిమ్మల్ని భయపెట్టట్లేదు, కేవలం కొన్ని మీకు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా ఏంటంటే అదృష్టపరంగా ఈ రాశి వారికి ఫిఫ్టీ టూ పర్సెంటే బాగుంది. అది కూడా అష్టమ స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి అది కాస్త అంటే భాగ్యాధిపతి. ఎందుకంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయంటే పరిస్థితి, ఏది చేయకూడదు అదే మరి అదే పని మీరు చేస్తుంటారు. ఏ పని చేయకూడదు అదే మీరు పని రాబోయే రోజులు చేస్తుంటారు. అని దాంపత్య జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు, వాళ్ళు చేసే పని చోట కావచ్చు, కొన్ని బ్లేమ్స్ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి, సిద్ధ కుంజక స్తోత్రం చదువుకోండి. మూడోది గణపతికి ఆరాధన ఎక్కువ చేయండి. ఈ మూడు పరిహారాలు ప్రతిరోజు చేయండి, నిత్యంగా చేయండి. కాస్త ధైర్యంగా ఉండండి, మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.